శ్రీశైల మల్లికార్జున స్వామి పేరులోని మల్లిక అనగా పార్వతి అని, అర్జున శబ్దము శివవాచకము అని అర్థము. ఇప్పుడు మల్లికార్జున జ్యోతిర్లింగము, మహాకాల జ్యోతిర్లింగముల ఆవిర్భావముల కథ, వాటి మహిమ తెలుసుకుందాము. మల్లికార్జున జ్యోతిర్లింగము ద్వాదశ జ్యోతిర్లింగములలో రెండవది. ఈ కథను విన్నవారికి సకల పాపములు తొలగిపోవును. కుమార కార్తికేయుడు పార్వతీపుత్రుడు, మహాబలవంతుడు, తారకునకు శత్రువు. ఆ స్వామి సమస్త పృథ్వీని ప్రదక్షిణం చేసి కైలాస పర్వతమునకు వచ్చెను. గణేశుని వివాహాది విషయములను విని క్రౌంచ పర్వతమునకు వెళ్లిపోయెను. పార్వతీశివులు అచ్చటికి వెళ్లి బ్రతిమలాడినను తిరిగి రాలేదు. అదీనుగాక అచ్చటి నుండి కూడా పన్నెండు కోసల దూరమునకు వెళ్లిపోయెను. అప్పుడు శివపార్వతులు జ్యోతిర్మయ స్వరూపం ధరించి అచ్చట ప్రతిష్ఠితులయ్యిరి. వారిరువురు పుత్ర స్నేహంతో ఆతృతను చెంది పర్వదినమున తన పుత్రుడగు కుమారస్వామి చూచుటకు ఆయన చెంతకు వెళ్ళుచుండెడివారు. అమావాస్య నాడు భగవంతుడగు శంకరుడు స్వయముగా అచ్చటికి వెళ్ళెను. పౌర్ణమి నాడు పార్వతీదేవి నిశ్చితముగా అచ్చటికేతెంచెను. ఆ దినము నుండి భగవంతుడగు శివుని యొక్క మల్లికార్జునుడని పేరుగల ఒక లింగము మూడు లోకములందు ప్రసిద్ధి చెందెను. దాని యందు శివపార్వతులు ఇరువురి జ్యోతులు ప్రతిష్ఠితములయ్యెను. మల్లిక అనగా పార్వతీ అని అర్థము. అర్జున శబ్దము శివవాచకము. ఆ లింగమును దర్శించువారు సకల పాపముల నుండి ముక్తులగుదురు, సకలాభీష్టములను పొందును. దీని యందు సందేహం లేదు. ఇట్లు మల్లికార్జున నామక ద్వితీయ జ్యోతిర్లింగమును వర్ణించితిని. దాని దర్శన మాత్రమున ప్రజలకు సకల సుఖములు ప్రాప్తించును అని సూతుడు మహర్షులతో పలికెను. ఋషులు పలికిరి, ప్రభు, ఇప్పుడు మీరు విశేషమగు కృపతో మూడవ జ్యోతిర్లింగమును వర్ణింపుడు అని అడిగిరి. సూతుడు పలికెను, బ్రాహ్మణులారా, నేను ధన్యుడను, మహానుభావులగు మీ సాంగత్యమున కృతకృత్యుడను. సాధు పురుషుల సాంగత్యము నిశ్చితముగా ధన్యమైనది. పాపనాశిని పరమపావనియగు దివ్యకథను వర్ణించుట నేను నా సౌభాగ్యముగా తలచెదను. మీరు ఆదరముతో వినుడు. అవంతి అని పేరుతో ఒక రమణీయ నగరము ప్రసిద్ధమై ఉన్నది. సకల దేహధారులకు అది మోక్షమును ప్రసాదించును. భగవంతుడగు శివునకు మిగుల ప్రియమైనది. పరమ పుణ్యమయము, లోకపావనము ఆ ప్రదేశము. ఆ నగరమునందు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడుండెడివాడు. అతడు శుభకర్మల యందు ఆసక్తి కలిగినవాడు. వేదముల స్వాధ్యాయమునందు సంలగ్నమై ఉండెడివాడు. వైదిక కర్మానుష్ఠానమున సదా తత్పరుడై ఉండెడివాడు. అతడు ఇంటి యందు అగ్నిని స్థాపించి ప్రతిదినము యజ్ఞమును చేసెడివాడు. శివపూజ యందు తత్పరుడై ఉండెడివాడు.
ఆ బ్రాహ్మణ దేవుడు ప్రతిదినము పార్థివ శివలింగమును తయారు చేసి దానిని పూజించుండెడివాడు. వేదప్రియుడను పేరుగల ఆ బ్రాహ్మణ దేవుడు సమగ్ర జ్ఞానార్జనయందు నిరతుడై ఉండెడివాడు. కనుక అతడు సకల కర్మలను అనుభవించి సద్గతిని పొందెను. అవి సత్పురుషులకు మాత్రమే సులభములు. శివపూజాపరాయణులను తేజస్సంపన్నులు అగు నలుగురు కొడుకులు అతనికి ఉండేరి. సద్గుణములలో వారు తల్లిదండ్రులకేమీ తక్కువ కాదు. దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, సువ్రతుడు అని వారి పేర్లు. సుఖప్రదములగు వారి గుణములు అచట ఇనుమడింపసాగెను. ఆ కారణమున అవంతి నగరము బ్రహ్మ తేజస్సుతో నిండియుండెను. ఆ సమయమున రత్నమాల పర్వతము మీద దూషణుడు అని పేరుగల ఒక ధర్మద్వేషియగు అసురుడుండెను. అతడు బ్రహ్మ నుండి వరములను పొంది వేదముల, ధర్మముల, ధర్మాత్మల మీద దాడి చేసెను. చివరకు అతడు అవంతి ఉజ్జయిని యందలి బ్రాహ్మణుల మీద కూడా దాడి చేసెను. అతని ఆజ్ఞతో నలుగురు భయంకరమైన దైత్యులు నాలుగు దిశలయందు ప్రళయాగ్నితో సమానముగా ప్రకటితులైరి. కాని వారు శివుని మీద నమ్మకం గల బ్రాహ్మణ బంధువులు. ఆ రాక్షసునకు భయపడలేదు. అప్పుడు నగరములోనున్న బ్రాహ్మణులు మిగుల వ్యాకులతకు లోనైరి. అప్పుడు వారిని ఓరడించుచు శివభక్తులైన ఆ దైత్యులు ఇట్లు పలికిరి: మీరు భక్తవత్సలురు, భగవంతుడగు శంకరుని మీద నమ్మకముంచితిరి. ఇట్లు పలికి శివలింగమును పూజించి భగవంతుడగు శివుని ధ్యానింపసాగిరి. ఇంతలో సేనాసహితంగా దూషణుడు వచ్చెను. బ్రాహ్మణులను చూసి ఇట్లు పలికెను: వీరిని వధించుడు, కట్టివేయుడు. వేదప్రియుని కుమారులకు ఆ బ్రాహ్మణులు అప్పుడు ఆ దైత్యుని మాటలను వినలేదు. వారు భగవంతుడు శంభుని ధ్యాన మార్గమున నిరతులైండిరి. దుష్టాత్ముడగు ఆ దైత్యుడు ఆ బ్రాహ్మణులను చంపవలనని ఇచ్చగించెను. వెంటనే వారి వలన పూజింపబడు పార్థివ శివలింగమున్న చోట ఒక గొప్ప శబ్దంతో ఒక గుంట ప్రకటమయ్యెను. ఆ గుంట నుండి అప్పటికప్పుడు వికట రూపధారి అయి భగవంతుడుకు శివుడు ప్రత్యక్షమయ్యెను. ఆ స్వామియే మహాకాలుడని పేరుతో ఖ్యాతి వహించెను. ఆ స్వామి దుష్టులను సంహరించువాడు, సత్పురుషులకు ఆశ్రయదాత. ఆ స్వామి దైత్యులతో నిడివెను. ఓరి దుర్మార్గులారా, నేను మీ వంటి దుష్టుల కొరకు మహాకాలునిగా ప్రకటితుడను అయితిని. మీరు ఈ బ్రాహ్మణుల ఎదుట నుండి దూరముగా పరుగిడి పొండు. అట్లు పలికి మహాకాలుడగు శంకరుడు సైన్య సమేతుడై దూషణుని తన హుంకారం చేతనే అప్పటికప్పుడు భస్మం చేసెను. అతని కొంత సైన్యం ఆ స్వామి చేత హతమార్చబడెను, కొంత పారిపోయెను. పరమాత్ముడగు శివుడు దూషణుని వధించెను. సూర్యుని చూసి అంధకారమంతయు నశించినట్లు భగవంతుడగు శివుని చూసి ఆ దైత్యుని సైన్యమంతయు అదృశ్యమయ్యెను. దేవదుందుభులు మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురియసాగెను. బ్రాహ్మణులను ఓరడించి సుప్రసన్నుడైన మహాకాలుడు పరమేశ్వరుడు శివుడు వరమును కోరుకొనుడు అని వారితో పలికెను. ఆ స్వామి వచనములు విని బ్రాహ్మణులందరూ చేతులు జోడించి భక్తిభావంతో చక్కగా ప్రణామం చేసి నతమస్తకులై నుడివిరి. మహాకాల మహాదేవ, దుష్టులను శిక్షించు ప్రభు శంభో, మాకు సంసార సాగరము నుండి మోక్షం ప్రసాదింపుడు. పరమేశ్వర, సాధారణ జనులను రక్షించుటకు సదా ఇచ్చటనే ఉండుడు. ప్రభు శంకర, నీ దర్శన భాగ్యమును కలిగించి మానవులను సదా ఉద్ధరింపుడు అని వేడుకొనిరి. మహర్షులారా, వారు అట్లు పలుకగా సద్గతిని ప్రసాదించు భగవంతుడు శివుడు తన భక్తులను రక్షించుటకై మిగుల సుందరమగు ఆ స్థలమున ఉండిపోయెను. ఆ బ్రాహ్మణులకు మోక్షం లభించెను. అచట నాలుగు వైపుల నుండి ఒక్కొక్క క్రోసు భూమి లింగరూప భగవంతుడగు శివస్థలముగా రూపొందెను. ఆ శివుడు మహాకాళేశ్వరుడను పేరుతో ఖ్యాతి చెందెను. బ్రాహ్మణులారా, ఆ స్వామిని దర్శించిన వారికి స్వప్నమునందు కూడా ఏ దుఃఖములు ప్రాప్తించవు. వారు ఏ ఏ కోర్కెలతో శివలింగమును ఉపాసించెదరో వారికి ఆయా మనోరథములు సిద్ధించును. పరలోకమునందు మోక్షం కూడా ప్రాప్తించును అని సూతుడు పలికెను. సూతుడు చెప్పసాగెను. బ్రాహ్మణులారా, భక్తులను రక్షించు మహాకాలుడను పేరుగల జ్యోతిర్లింగ మహాత్మ్యము భక్తిభావమును పెంపొందించును. దానిని ఆదరముతో వినుడు. ఉజ్జయినియందు చంద్రసేనుడను ఒక మహారాజు ఉండెను. అతడు సకల శాస్త్రతత్వములను ఎరిగినవాడు, శివభక్తుడు, జితేంద్రియుడు, శివుని పార్షదులలో ప్రధానమైనవాడు, సకలలోక వందితుడగు మణిభద్రుడు రాజగు చంద్రసేనునికి స్నేహితుడయ్యెను. ఒకనాడు రాజు ఎడల ప్రసన్నుడై మణిభద్రుడు అతనికి చింతామణి అను మహామణిని ప్రసాదించెను. అది కౌస్తుభము వలె సూర్యునితో సమానముగా వెలుగులను విరజించుండెను. దానిని చూచినను వినినను ధ్యానించినను నిశ్చితముగా శుభమగును. భగవంతుడగు శివుని ఆశ్రయించిన వాడు మహారాజు చంద్రసేనుడు. అతడు ఆ చింతామణిని కంఠమున ధరించి సింహాసనమున ఆసీనుడయ్యేడువాడు. అప్పుడు అతని శోభదేవతలలో సూర్యనారాయణుని వల్లే వెలిగిపోవచుండెను. నృపశ్రేష్ఠుడగు చంద్రసేనుని కంఠమునందు చింతామణి శోభిల్లుచున్నదని రాజులందరికీ వారి మనస్సులలో ఆ మణి ఎడల ఆశ పెంపొందించుండెను. వారు లోలోపల రగిలిపోవుచుండిరి. ఆ రాజులందరూ తమ చతురంగ బలములతో యుద్ధమునందు చంద్రసేనుని జయించవలనని సన్నాహములు చేసుకొనిరి. వారందరూ పరస్పరము కలిసిపోయిరి. వారి వద్ద చాలా సైన్యమున్నది. వారు తమలో తాము సంప్రదించుకుని దాడి చేసిరి. ఉజ్జయిని యొక్క నాలుగు ద్వారములను చుట్టుముట్టిరి. తన నగరము సకల రాజుల చేత ముట్టడింపబడినదని తెలుసుకుని చంద్రసేనుడు భగవంతుడగు మహాకాళేశ్వరుని శరణుజొచ్చెను. అతడు మనస్సును సందేహరహితం రహితముగా చేసుకొనెను.
దృఢ నిశ్చయముతో ఉపవాసమును పాటించెను. రాత్రింబవళ్ళు అనన్య భావంతో మహాకాలుని ఆరాధింపసాగెను. ఆ దినములలో ఆ శ్రేష్టమైన నగరమునందు ఒకానొక గొల్లవనిత నివసించుండెను. ఆమెకు ఒకే ఒక కుమారుడుండెను. ఆమె విధవ. ఉజ్జయినిలో చాలా కాలము నుండి నివసించుండెను. ఆమె తన ఐదు సంవత్సరముల బాలను తీసుకుని మహాకాలుని మందిరమునకు వెళ్ళెను. అచ్చట చంద్రసేనుడు చేయు మహాకాలుని పూజను భక్తి శ్రద్ధలతో దర్శించెను. రాజు చేసడి ఆశ్చర్యకరమైన శివపూజా ఉత్సవమును చూసి ఆమె భగవంతునకు ప్రణామం చేసెను. తదుపరి తన నివాస స్థలమునకు తిరిగి వచ్చెను. ఆ గోపబాలుడు కూడా పూజనంతయు దర్శించెను. అతడు ఇంటికి తిరిగి వచ్చి కుతూహలంతో శివపూజ చేయవలనను అభిప్రాయమునకు వచ్చెను. అతడు ఒక చక్కని రాతిని తీసుకుని వచ్చి దానిని ఆ ఇంటి నుండి కొద్ది దూరంలో రెండవ శిబిరమునందు ఏకాంత స్థలమున ఉంచెను. దానినే శివలింగమని భావించెను. అప్పుడు అతడు భక్తితో కృత్రిమమగు గంధమును, అలంకారములను, వస్త్రమును, ధూపదీపములను, అక్షతలు మొదలుగా గల ద్రవ్యములను ప్రోగు చేసి వాటితో ఆ లింగమును పూజించెను. మనోకల్పనతో దివ్య నైవేద్యమును కూడా అర్పించెను. చక్కటి పత్రములతో పుష్పములతో పదే పదే పూజించెను. రకరకములైన పూజలను చేసెను. బహుభంగుల నృత్యములనరించెను. పదే పదే భగవంతుని చరణములకు ప్రణమిల్లెను. ఆ సమయమున గొల్లవనిత భగవంతుడుకు శివునియందు ఆసక్త చిత్తుడైన తన పుత్రుని ప్రేమతో భోజనమునకు రమ్మని పిలిచెను. కాని అతని మనస్సు భగవంతుడు శివుని పూజయందు లగ్నమయ్యుండెను. పదే పదే పిలిచినప్పటికీ ఆ బాలునకు భోజనమునందు కోరిక జనించలేదు. అప్పుడు అతని తల్లి స్వయముగా అతడికి వచ్చెను. శివుని ముందు కళ్ళు మూసుకుని ధ్యానమగ్నుడైన కుమారుని చూసెను. అతని చేతిని పట్టుకుని లాగసాగెను. అయినప్పటికీ కూడా అతడు లేవలేదు. కోపంతో ఆమె అతనిని బాగుగా కొట్టెను. లాగినను కొట్టినను ఆ కుమారుడు చలించలేదు. అప్పుడు ఆమె ఆ శివలింగమును తీసి దూరముగా విసిరివేసెను. లింగమునకు అర్పించిన పూజా సామగ్రి అంతయు నేలపాలయ్యెను. అది చూసి బాలకుడు అయ్యో అయ్యో అని రోదించెను. రోషముతో నిండిన గొల్లవనిత తన కుమారుని బెదిరించి దూషించి ఇంటికి వెళ్ళెను. భగవంతుడుకు శివుని పూజ తల్లి ద్వారా దోషభూయిష్టమైనదని బాలుడు తెలుసుకొనెను. దేవదేవ మహాదేవ అని ఆ స్వామిని సంబోధించుచు వెంటనే స్పృహ తప్పి పడిపోయెను. అతని నేత్రముల నుండి అశ్రుధార ప్రవహించుండెను. రెండు ఘడియల తరువాత స్పృహ వచ్చెను. అప్పుడు అతడు కన్నులు తెరిచెను. ఆ శిబిరము భగవంతుడుకు శివుని అనుగ్రహంతో అప్పటికప్పుడు మహాకాలుని సుందర మందిరం అయ్యెను. కళ్ళు తెరిచి ఆ శిశువు దానిని చూసెను. రత్నఖచిత స్తంభములు దాని శోభను పెంపొందించుండెను. ఆ భూమి స్ఫటికమణులతో కూడి అలరారుచుండెను. తప్తకాంచన కలశము మిగుల విచిత్రమై ఆ శివాలయమునకు కొత్త వన్నెలను తెచ్చిపెట్టెను. విశాల ద్వారములు, కవాటములు, ప్రధాన ద్వారము సువర్ణమయమై కనుల పండుగ చేయుచుండెను. అమూల్యమగు నీలమణుల చేత వజ్రముల చేత పొదిగింపబడిన వేదికలు శోభలొలుకుచుండెను. ఆ శివాలయ మధ్య భాగమున దయానిధియగు శంకరుని రత్నమయ లింగము ప్రతిష్ఠితమై ఉండెను. ఆ గోపకుడు తానర్పించిన పూజా సామగ్రిని శివలింగము మీద ప్రకాశించుండని చూసెను. దానినంతయు చూసి ఆ బాలకుడు వెంటనే లేచి నిలబడెను. అతనికి మనస్సులో మిగుల ఆశ్చర్యం కలిగెను. పరమానంద సాగరములో మునిగిపోయినట్లుండెను. తదనంతరము అతడు భగవంతుడుగు శివుని స్తుతించెను. పదే పదే ఆ స్వామి చరణములకు నమస్కరించెను. సూర్యాస్తమయము అవగానే ఆ గోపబాలుడు శివాలయము నుండి బయటకు వచ్చి తన శిబిరమును చూసెను. అది ఇంద్రభవనము వలె శోభాయమానముగా ఉండెను. అచ్చట అన్నీను అప్పటికప్పుడు సువర్ణమయములై ఉండెను. చిత్రాతి చిత్రముగా మిగుల ఉజ్వలమై వైభవోపేతముగా ప్రకాశింపసాగెను. వివిధ శోభలతో సంపన్నమైన ఆ భవనంలోనికి అతడు వెళ్ళెను. ఆ భవనమునందు అన్ని చోట్ల మణులు, రత్నములు, సువర్ణములతో చెక్కబడి ఉండెను. ప్రదోషకాలమునందు ఆనందభరితుడై అతడు లోనికి ప్రవేశించెను. అచ్చట తన తల్లి దివ్యలక్షణ లక్షితయై ఒక చక్కటి మంచము మీద నిద్రించుచుండెను. రత్నమయ అలంకారముల చేత ఆమె సమస్త అంగములు ఉద్దీప్తములగుచుండెను. ఆమె సాక్షాత్తు దేవాంగన వలె కనిపించుండెను. నోట మాట రాక ఆ బాలకుడు తన తల్లిని మిగుల వేగముగా లేపెను. ఆమె అప్పటికే భగవంతుడికి శివుని కృపకు పాత్రురాలై ఉండెను. గొల్లవనిత లేచి అంతయు అపూర్వముగా నున్నదని దానిని తిలకించెను. ఆమె ఆనందమునకు అవధులు లేవు. తన కుమారుని హృదయమునకు హత్తుకొనెను. పుత్రుని నోటి నుండి గిరిజాపతి యొక్క కృపాప్రసాదము వలన జరిగిన వృత్తాంతమునంతయు ఆమె విని నిరంతరము భగవంతుడు శివుని భజనలో లగ్నమై ఉన్న రాజునకు ఆమె ఈ సమాచారమును తెలిపెను. రాజు తన నియమమును పూర్తి చేసుకుని రాత్రికి రాత్రే అచ్చటికి వచ్చెను. శంకర్ని సంతోషపరచు గొల్లవంత యొక్క పుత్రుని ప్రభావమును దర్శించెను. మంత్రులతో పురోహితులతో రాజుకు చంద్రసేనుడు దానిని ప్రత్యక్షముగా చూసెను. పరమానంద సాగరమున మునిగి తేల్చుండెను. ఆయన నేత్రముల నుండి ప్రేమాశ్రువులు ప్రవహించుండెను. ఆనందముతో శివనామమును కీర్తించుచు ఆ బాలకుని తన హృదయమునకు హత్తుకొనెను. బ్రాహ్మణులారా, అక్కడ అప్పుడు గొప్ప ఉత్సవము జరగసాగెను. అందరూ మహదానందముతో మహేశ్వరుని నామమును యశస్సును కీర్తింపసాగిరి. శివుని ఇట్టి అద్భుతమైన మాహాత్మ్యమును చూసి పురవాసులందరూ మిక్కిలి హర్షం కలిగెను. దీనిని గురించియే చర్చించుచు వారందరూ ఆ రాత్రిని ఒక క్షణముగా గడిపిరి.
నగరమున నలువైపుల నుండి యుద్ధమునకై చుట్టుముట్టిన రాజులందరూ ప్రాతకాలమున తమ గూఢచారుల వలన ఆ అద్భుత చరిత్రనంతయు వినిరి. దానిని విని వారందరూ ఆశ్చర్యచకితులైరి. వారందరూ ఒకచోట సమావేశమై తమలో తామిట్లు మాట్లాడుకొనిరి. ఈ మహారాజు చంద్రసేనుడు గొప్ప శివభక్తుడు కనుక ఇతనిని జయించుట సులభం కాదు. ఇతడు నిర్భయుడై మహాకాలుని నగరమైన ఉజ్జయినిని పాలించున్నాడు. ఈ నగరమునందలి ఒక బాలకుడే ఇంత గొప్ప శివభక్తుడైనచో రాజుకు చంద్రసేనుడు ఎంతటి శివభక్తుడో కదా. ఇతనితో శత్రుత్వము నెరపించో భగవంతుడగు శంకరుడు నిశ్చితంగా కోపించును. ఆ స్వామి కోపము మనందరినీ నశింపచేయును. కనుక మనం ఈ రాజుతో కలిసి ఉండవలెను. అట్లు చేసినచో మహేశ్వరుని కృప మన మీద కూడా ఉండును. బ్రాహ్మణులారా, ఇట్లు నిశ్చయించి పరిశుద్ధ హృదయులుగా భూపాలురందరూ తమ ఆయుధములను క్రింద పడవేసిరి. వారి మనస్సుల నుండి వైరభావము తొలగిపోయెను. ఆ రాజులందరూ మిగుల సంతసించిరి. చంద్రసేనుని అనుమతిని గైకొని మహాకాలుని యొక్క రమణీయ నగరములోనికి ప్రవేశించిరి. అచట వారు ఆ స్వామిని పూజించిరి. వారందరూ ఆ గొల్లవనిత యొక్క మహత్తరమైన అభ్యుదయముతో నిండిన దివ్య సౌభాగ్యమును అనేక విధములా ప్రశంసించుచు ఆమె గృహమునకు వెళ్ళిరి. రాజుకు చంద్రసేనుడు ముందుకు వచ్చి వారికి స్వాగతం పలికి సత్కరించెను. వారు అమూల్యములైన ఆసనముల మీద కూర్చునిరి. ఆశ్చర్యచకితులైరి, ఆనందించిరి. గోపబాలకుని అనుగ్రహించి భగవంతుడు స్వయముగా ప్రకటితుడైన శివాలయమును చూసిరి, శివలింగమును దర్శించిరి. ఆ రాజులందరూ ఉత్తమ బుద్ధియుక్తులై తమ మనస్సులను భగవంతుడు శివుని ధ్యానమునందు నిలిపిరి. తదనంతరము ఆ నరేశులందరూ భగవంతుడగు శివుని కృపను పొందుటకు ఆ గోప శిశువునకు సంతోషముతో అనేక వస్తువులను కానుకలుగా నిచ్చిరి. ఎక్కువ సంఖ్యలో గోప గోపకులుండు సకల జనపదములకు ఆ బాలకుని రాజుగా చేసిరి. సకల దేవతలతో పూజింపబడి తేజస్సంపన్నుడును వానరరాజు అగు ఆంజనేయుడు అచట ప్రకటితుడయ్యెను. ఆయన వచ్చుటతోడనే రాజులందరూ వేగముగా లేచి నిల్చుండ్రి. వారందరూ భక్తిభావంతో వినమ్రులై ఆయనకు నమస్కరించిరి. రాజుల చేత పూజితుడై వానరరాజుకు హనుమంతుడు వారందరి మధ్యలో కూర్చునెను. ఆ గోపబాలకుని హృదయమునకు హత్తుకుని ఆ నరేశుల వైపు చూచుచూ ఇట్లా పలికెను: రాజులారా, మీరందరూ ఇతర దేహధారులు కూడా నా మాట వినుడు. దీనివలన మీకందరికీ మంచి జరుగును. భగవంతుడైన శివుడు తప్ప దేహధారులకు వేరే గతి లేదు. ఈ గోపబాలుడు శివుని పూజను దర్శించి ఆయనతో ప్రేరణ పొందెను. మంత్రము లేకుండగానే శివపూజ ఎనర్చి ఆ స్వామిని పొందెను.
గోపవంశపు కీర్తిని ఈ బాలకుడు ఇనుమడింపజేసెను. అతడు భగవానుడగు శంకరుని శ్రేష్ఠ భక్తుడు. ఈ లోకమునందలి సక సకల భోగములను అనుభవించి చివరికి ఇతడు మోక్షమును పొందును. వంశపరంపరగా ఇతని అధీనములో ఎనిమిదవ తరమునందు కీర్తి సంపన్నులకు నందులు ఉద్భవించెదరు. వారి వద్ద సాక్షాత్తు భగవంతుడగు నారాయణుడు పుత్రరూపమున ప్రకటితుడగును. శ్రీకృష్ణ రూపంతో ప్రసిద్ధుడగును. నేటి నుండి ఈ గోపకుమారుడు ఈ జగత్తునందు శ్రీకరుడు అని పేరుతో విశేష ఖ్యాతిని పొందును. బ్రాహ్మణులారా, ఇట్లు పలికి అంజనీనందనుడు శివస్వరూపుడు వానరరాజుకు హనుమంతుడు సకల రాజులను మహారాజుకు చంద్రసేనని కృపాదృష్టితో చూసెను. తదనంతరము ఆ స్వామి బుద్ధిమంతుడు గోపబాలకుడు అగు శ్రీకరునకు మిగుల ప్రసన్నతతో శివోపాసన యొక్క ఆచార వ్యవహారములను ఉపదేశించెను. అది భగవంతుడైన శివునకు మిగుల ప్రియమైనది. దీని తరువాత హనుమంతుడు ప్రసన్నుడై చంద్రసేనుని శ్రీకరుని అనుమతిని తీసుకొని రాజులందరూ చూచుండగానే అచటనే అంతర్ధానుడయ్యను. ఆ రాజులందరూ ఆనందభరితులై సమ్మానితులై మహారాజుకు చంద్రసేనుని అనుమతిని తీసుకుని తాము వచ్చినట్లే వెళ్లిపోయిరి. మహాతేజస్వి శ్రీకరుడు కూడా ఆంజనేయుని ఉపదేశమును పొంది ధర్మజ్ఞులైన బ్రాహ్మణులతో శంకర్ని ఉపాసింపసాగెను. మహారాజుకు చంద్రసేనుడు, గోపబాలుడుకు శ్రీకరుడు ఇరువురును మిగిల ప్రసన్నులై మహాకాలుని సేవించుండ్రి. వారిని ఆరాధించి ఆ ఇరువురు పరంపదమును పొందిరి. ఇట్లు మహాకాలుని పేరుతో శివలింగము సత్పురుషులకు ఆశ్రయమొసగును. భక్తవత్సలుడగు శంకరుడు దుష్టపురుషులను నశింపచేయును. ఇది పరమ పవిత్రము, రహస్యముతో కూడిన ఆఖ్యానముగా చెప్పబడినది. ఇది అన్ని విధముల సుఖమునొసగును. ఇది శివభక్తిని పెంపొందించును, స్వర్గమును ప్రాప్తింపచేయును అని సూతుడు ఋషులతో పలికెను.